హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to cooking tasty recipe channel. ఈరోజు మన ఛానల్లో sajja boorelu అనేవి ఎలా తయారు చేసుకోవాలో ఈ వీడియోలో చూపిస్తున్నాను. ఈ వీడియోని చివరి వరకు చూసి అలాగే నచ్చినట్టయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ముందుగా కేజీ సజ్జలు అనేవి ఓవర్ నైట్ నానబెట్టి వాటిని పొడి క్లాత్ మీద తడి లేకుండా, అంటే చెమ్మ లేకుండా ఆరబెట్టుకోవాలి. అలాగే బెల్లాన్ని కూడా ఈ విధంగా తురుముకొని పక్కన పెట్టుకోవాలన్నమాట. ఇప్పుడు ఈ సజ్జలు అనేవి మనం మిక్సీ పట్టేసుకుందాము. సజ్జల్లోని ఎటువంటి వాటర్ ఉండకూడదండి. అప్పుడే మనం మిక్సీ పట్టుకుంటానికి పర్ఫెక్ట్గా ఉంటుంది. ఇలా పట్టుకుంటే సజ్జలు అనేవి ఇలా ఉండాలన్నమాట. ఇప్పుడు ఇవనేవి మిక్సీ పట్టుకుందాము. ఇలా మిక్సీ పట్టుకున్న సజ్జల్ని మనం జల్లించుకోవాలండి. ఇలా జల్లించుకోవడం వల్ల మనకి sajja boorelu అనేవి చాలా స్మూత్గాను చాలా ఫ్లఫీగా వస్తాయి. ఈ విధంగా మనం మొత్తంగా సజ్జలు అనేవి అన్నిటినీ మిక్సీ పట్టుకోవాలి. అలాగే మిక్సీ పట్టుకున్న తర్వాత వచ్చే పైన పొట్టు ఉంటుంది కదండి, అదనేది పడే అవసరం లేదు. ఆ పొట్టుని కూడా మనం చిన్న జారు తీసుకొని అందులోకి మనం మిక్సీ పట్టుకోవాలన్నమాట. ఈ విధంగా అన్ని సజ్జల్ని మనం జల్లించుకోవాలండి. ఇలా జల్లించుకున్న తర్వాత ఈ విధంగా వచ్చిన పొట్టుని ఒక చిన్న జార్లో తీసుకొని అందులోకి ఒక 4-5 యాలుక్కాయలు యాడ్ చేసి దాన్ని కూడా ఫైన్ పౌడర్ లాగా తయారు చేసుకోవచ్చు. ఇలా వచ్చిన పైన పొట్టుని చిన్న జార్లో వేయడం వల్ల అదనేది చాలా మెత్తగా పొడి వస్తుందండి. ఈ విధంగా ఒక 5 యాలుక్కాయలు యాడ్ చేసి నేను దీన్ని కూడా మిక్సీ పట్టాను. ఇలా మిక్సీ పట్టిన సజ్జ పొడి ఉంటుంది కదండి, అది కూడా మెత్తగా అయిపోతుంది. అది కూడా యూజ్ చేసుకోవచ్చు అనమాట. ఈ విధంగా ఈ పొట్టుని మనం మిక్సీ పట్టాం కదా, అది కూడా యాడ్ చేద్దాము. ఈ విధంగా యాడ్ చేసి మొత్తంగా కలుపుకొని పక్కన పెట్టేసుకుందాము. ఒక కప్పు తురిమిన బెల్లం అనేది యాడ్ చేస్తున్నానండి. నేను తీసుకున్న కేజీ సజ్జలకి 5 కప్పుల సజ్జపిండి అనేది ఏర్పడిందనమాట. ఈ విధంగా 5 కప్పుల సజ్జపిండిని ముందుగా ఒక బౌల్లో తీసుకొని, అలాగే ఒక కప్పు బెల్లం తురుగు అనేది తీసుకొని దానిలోకి ఒక చిన్న టీ గ్లాస్తో వాటర్ అనేవి యాడ్ చేసి మంటను మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని బెల్లాన్ని కరగనివ్వాలండి. ఎటువంటి పాకం అవసరం లేదు, ఈ బెల్లం కరిగితే సరిపోతుంది. ఈ విధంగా బెల్లం కరిగిన తర్వాత ఒక స్ట్రైనర్లోకి తీసుకొని ఈ బెల్లం వాటర్ అనేవి వడకట్టుకోవాలి. ఇలా వడకట్టుకోవడం వల్ల మనకి బెల్లంలో ఉండే డస్ట్ పార్టికల్స్ ఏవైనా ఉంటే అవనేవి పోతాయి అన్నమాట. ఒక్కొక్కసారి సన్న తుప్పు అలాంటి ఇసుక పదార్థాలు ఉంటాయి కదా, అవనేవి పోతాయి. ఈ విధంగా బెల్లం వాటర్ అనేవి రెడీ అయిపోయిన తర్వాత మనం ఒక పెద్ద ప్లేట్ లాంటిది తీసుకొని అందులోకి సజ్జపిండి యాడ్ చేసి ముందుగా తయారు చేసి పెట్టుకున్న బెల్లం వాటర్ అనేవి కాస్తంత యాడ్ చేస్తూ ఒక గరిటె సహాయంతో కలపాలి. ఎందుకంటే బెల్లం వాటర్ అనేవి వేడిగా ఉంటాయి కాబట్టి ఒక్కసారి మనం చేయి పెట్టి కలపలేం కాబట్టి ఈ విధంగా ఒక గరిటె తీసుకొని ఆ బెల్లం వాటర్ అనేవి యాడ్ చేసుకోవాలి. బెల్లం వాటర్ అనేవి ఒక్కసారిగా యాడ్ చేయకూడదండి. వీడియోలో చూపిస్తున్నట్టు కొంచెం కొంచెం యాడ్ చేసి పిండి కన్సిస్టెన్సీ అనేది ఈ విధంగా ఉంటే సరిపోతుంది. మనం బాండీలోకి ఆయిల్ అనేది యాడ్ చేసి ఆయిల్ హీటెక్కిన తర్వాత మంటని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని మనకి కావాల్సిన సైజులోని sajja boorelu అనేవి తయారు చేసుకొని ఒకదాని తర్వాత ఒకటి యాడ్ చేసి మంటని అడ్జస్ట్ చేసుకొని ఈ విధంగా పొంగే వరకు కాల్చుకోవాలి. ఇలా సింపుల్గాను sajja boorelu అనేవి తయారు చేసుకోవచ్చండి. ఎంతో సింపుల్గాను టేస్టీగా sajja boorelu హెల్దీ అండి. అలాగే ప్రోటీన్ ఉన్న ఫుడ్ తప్పకుండా ట్రై చేసి మీరు కూడా ఎలా వచ్చిందో కామెంట్ రూమ్లో తెలపండి. చూసారు కదా ఎంత బాగా పొంగుకుంటూ వచ్చాయో. ఈ విధంగా సజ్జబూరెలన్నింటినీ తయారు చేసుకోవచ్చు. ఎంతో టేస్టీగాను అలాగే ఎన్ని రోజులున్నా ఎటువంటి స్మెల్ కానీ ఎటువంటి పాడయ్యే అవకాశం ఉండదండి. మనకి సజ్జబూర అనేది ఈ కలర్ వచ్చే వరకు మనం కాల్చుకుంటే సరిపోతుందండి. ఎంతో సింపుల్గాను టేస్టీగా sajja boorelu అనేవి ఈ విధంగా తయారు చేసుకోవచ్చు. మీకు మాత్రం ఈ వీడియో నచ్చినట్టయితే తప్పకుండా లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. నా ఛానల్ని విజిట్ చేసి మరెన్నో వీడియోల్ని తప్పకుండా ఆదరించాలని కోరుకుంటున్నాను. అలాగే ఫైనల్గా మనకి sajja boorelu అనేవి చూసారుగా ఎంత మెత్తగానో అలాగే ఫ్లఫీగా వచ్చాయో. ఎంతో సింపుల్గా టేస్టీగా sajja boorelu అనేవి రెడీ అయిపోయాయి. చూడండి ఎంత బాగా పొంగాయో. Thanks for watching అండి.